ఉందన్నా మినిమం బేసిక్ ఇంటర్మీడియట్ కదా, డిపార్ట్మెంట్ రాను మనకి. చాలా డిమాండ్ ఉంది ఇప్పుడు తెలుసా. కేసీఆర్ పుణ్యమా సర్వే తెచ్చి అన్ని ప్రాబ్లమ్స్, అన్ని ప్రాబ్లమ్స్ ఊళ్ళో. మీ ఊళ్ళో ఇప్పుడు మీ అందరూ రూరల్ బ్యాక్గ్రౌండే కదా, మీ ఊళ్ళో తెలుసు మీకు ఎన్ని భూములు ఎన్ని పోయినాయి, ఎటు పోయినాయి, ఏ మూల ఎటు పోతుందని.
లిటిగేషన్.
అదే ప్రతి ల్యాండ్ లిటిగేషన్ అయిపోయింది. అంతా గవర్నమెంట్ భూములు ఎటు పోయిందో తెలియదు. చిక్కం భూములు, దేవాదాయ భూములు, వలస భూములు, ఫారెస్ట్ భూములు, ఇవన్నీ మళ్ళీ ఇక రీసర్వే చేస్తున్నాం గవర్నమెంట్ ధరణిలో చేంజ్ చేసి. హైయెస్ట్ డిమాండ్ ఉంటుంది. మీరు ఒక గజం అటు జరిపిన ఒక ఎకరం పోతుంది అన్న 50 లక్షలు. అంటే ఎంత మీ ఇంపార్టెన్స్ అంత ఉంది. నేను సర్వే చేయించుకున్నాను అనుకో, ఒక గజం ఇటు జరిపిన అనుకో.
నిజామాబాద్ పట్టణంలోని NAC సెంటర్ను ఈరోజు సందర్శించడం జరిగింది. NAC additional director Prabhakar గారితో పాటు వాళ్ళ స్టాఫ్తో మొత్తం ప్రిమిసెస్ అంతా కూడా ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ మరి చాలామంది పిల్లలు ఉన్నారు, 70 మంది పిల్లలు. ఒకరు మన ఈ సర్వే గురించి, ఇంకొకరు ప్లంబింగ్. సో వాళ్ళకి అకామిడేషన్, ఫుడ్ అంతా కూడా 4 మంత్స్ వరకు ఇస్తూ ఉన్నారు. సెంటర్ చాలా బాగుంది. ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ కావాల్సిన ఫెసిలిటీస్ కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా అంతా ఉంది, ఫ్యాకల్టీ అంతా కూడా. సో దీనికి విజిట్ చేయడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ గ్రామీణ ప్రాంతాల నుండి వచ్చినటువంటి యువకులు ఎవరైతే 10th class pass అయ్యి, ఇంటర్మీడియట్ పాస్ అయ్యి వాళ్ళకు ఏదైతే ఇంట్రెస్ట్ ఉందో ఆ సబ్జెక్ట్లో వాళ్ళకు 4 నెలల నుండి సంవత్సరం వరకు ట్రైనింగ్ ఇచ్చి మరి వాళ్ళకు సర్టిఫికెట్స్తో పాటు 100% ప్లేస్మెంట్ ఇచ్చే సంస్థ కాబట్టి ఇది వీళ్ళందరూ కూడా ఈ సంస్థను వాడుకోవాలని చెప్పి నేను నిజామాబాద్ రూరల్, మన నిజామాబాద్ జిల్లాకు చెందినటువంటి యువకులందరూ కూడా నేను కోరుకుంటా ఉన్నాను. అది మొదటి అంశం. ఇంకొకటి ఏంటంటే, ఇవాళ ప్రభుత్వం కూడా మన గ్రామీణ ప్రాంతాల నుండి కానీ చదువుకున్న విద్యార్థులందరూ కూడా నాణ్యమైన విద్యను అందించడమే కాకుండా చదువుకున్న విద్యార్థులకు ఉద్యోగం కల్పించాలనే ఉద్దేశంతో, అంటే అది ఉద్యోగం ప్రైవేట్ కావచ్చు, గవర్నమెంట్ కావచ్చు, సో మొత్తం మీద ఉద్యోగ కల్పన అనేది ప్రధాన అంశం కాబట్టి ఇప్పుడు మనకు భారతదేశము యంగ్ ఇండియా 25%, 25 ఏజ్ కంటే బిలో 40% మంది ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా ఉద్యోగాలు ఇప్పించాల్సిన బాధ్యత, కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. మరి దాంట్లో భాగంగానే ఇప్పుడు ఈ రాబోయే అసెంబ్లీ సెషన్లో తెలంగాణ గవర్నమెంట్ పెద్ద ఎత్తున స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీని హైదరాబాద్లో ప్రారంభించడానికి కావాల్సిన చట్టాన్ని తెస్తా ఉన్నాం. స్కిల్ డెవలప్మెంట్లో అన్ని రకాల కోర్సులు, అంటే సెమీ ఈ కన్స్ట్రక్షన్ బిజినెస్ కావచ్చు, మెడికల్ ఫీల్డ్ కావచ్చు, అగ్రికల్చర్ ఫీల్డ్ కావచ్చు, మరి ఫార్మా కావచ్చు, లేకుంటే ఇప్పుడు ఎంటర్టైన్మెంట్ డిపార్ట్మెంట్ కావచ్చు, దాని టూరిజం కావచ్చు, ఇట్లా రకరకాల అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి స్కిల్ డెవలప్మెంట్ కోర్సెస్ దాంట్లో పెట్టి, ఇంటిగ్రేటెడ్ కోర్సెస్తో పాటు అప్రెంటిస్షిప్ ఇవన్నీ కూడా పెట్టి మరి తెలంగాణ యావత్ యువకులందరూ కూడా ట్రైనింగ్ ఇచ్చి మరి వాళ్ళకు ఉద్యోగాలు కల్పించాలనే భావనతోని ఇవాళ స్కిల్ డెవలప్మెంట్ కొరకు స్కిల్ యూనివర్సిటీని తెలంగాణ ప్రభుత్వం ప్రారంభించబోతూ ఉంది. దానికి మరి ఇక్కడ ఈ NAC కూడా ఏదైతే నిజామాబాద్ జిల్లాలో హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి NACను కూడా ఆ యూనివర్సిటీకి వీలైతే అనుసంధానం చేసి ఇక్కడ మన జిల్లా ప్రజలకు కూడా ఇక్కడ ఉపయోగపడే విధంగా ఆలోచించడానికి మరి పనికొస్తుందన్న దాని మీద ఈరోజు ఇక్కడ సందర్శించడం జరిగింది. మరి తప్పకుండా ఇది నిజామాబాద్ నిరుద్యోగ యువతకు ఈ అవకాశాన్ని వాడుకోవాలి, ఇక్కడ ట్రైనింగ్ తీసుకుని మరి 100% ప్లేస్మెంట్ తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి చూపిస్తా ఉన్నాం. ఇలా అన్ఎంప్లాయ్మెంట్ బాగా పెరుగుతూ ఉంది. సో మరి ఈ విధంగా స్కూల్ ఎడ్యుకేషనే కానీ ఒక ఎంప్లాయ్మెంటే కాకుండా స్కూల్ ఎడ్యుకేషన్ కూడా ఇవాళ మాట్లాడాల్సిన అవసరం ఉంది. మనకు ఈ ప్రైవేట్ స్కూళ్ళలో ప్రీ స్కూల్స్ కూడా స్టార్ట్ చేస్తున్నాం. ఫిఫ్త్ తర్వాతనే గవర్నమెంట్ స్కూళ్ళలో అడ్మిషన్ తీసుకోవడం వల్ల పిల్లలు ఆల్రెడీ ప్రైవేట్ స్కూల్లో జాయిన్ అయిపోయి గవర్నమెంట్ స్కూల్కి రాకుండా తయారైంది. కాబట్టి ప్రభుత్వం దూరదృష్టిని ఆలోచించి ఇప్పుడు ప్రీ స్కూల్స్ కూడా స్టార్ట్ చేస్తూ ఉన్నాం. 0 to 4th class వరకు pre schools anganwadi teachers, anganwadi department కొని అటాచ్ చేసి వాళ్ళకు ఒక్కో సెంటర్కు టీచర్ని పెట్టి 4వ తరగతి వరకు చదివించి 5 నుండి ఇంటర్మీడియట్ వరకు ఇంటర్గ్రేటెడ్ స్కూల్స్ పెట్టి ఇంగ్లీష్ మీడియంలో చదివించాలన్నది ప్రభుత్వం యొక్క నిర్ణయం. దీన్ని మరి పెద్ద ఎత్తున ఇంతకుముందు గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వము 6%, 5.5% బడ్జెట్లో పెట్టింది ఎడ్యుకేషన్ కొరకు. ఇవాళ యూనివర్సిటీలన్నీ నిర్వీర్యమై మరి ప్రభుత్వ కళాశాలలు, స్కూల్స్ అన్నీ కూడా మూతపడే పరిస్థితుల్లో ఈ గవర్నమెంట్ మళ్ళీ ముందుకొచ్చి మరి విద్యా వ్యవస్థను నూతన ఒరవడితోని స్టార్ట్ చేయాలా, ప్రతి ఒక్క పేదవానికి విద్యను అందించాలనే ఉద్దేశంతో మరి గవర్నమెంట్లో ఉన్న బడ్జెట్ను కూడా 11%, 12% పెంచి 22,000 కోట్లు ఇవాళ ఎడ్యుకేషన్కు పెట్టినటువంటి సందర్భంలో తెలంగాణ ప్రజలకు కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చినప్పుడు ఏంటంటే విద్య, వైద్యం, వ్యవసాయము, సంక్షేమం ఈ 4 అంశాల మీద మేము ప్రభుత్వాన్ని నడిపిస్తాం, తెలంగాణ నంబర్ 1 రాష్ట్రంగా చేస్తామన్న దానికి మేము కట్టుబడి ఉన్నాం.